హలో అండి అందరికీ, welcome back to our channel Anjali's mini world. ఈరోజు అయితే మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము, ఫలక్నుమా కాళీమాత టెంపుల్కి. సో ఇక్కడైతే కట్టమైసమ్మ టెంపుల్లో దర్శనం చేసుకొని అక్కడికి వెళ్దామని అనుకుంటే ఫుల్ రష్ ఉంది. బోనాల సీజన్ కదండి, బోనాలు టైం కదా. సో అందరూ చాలామంది బోనాలు తీస్తున్నారు, అలాగే మేకలు కూడా కట్ చేస్తున్నారు. సో ఫుల్ రష్ ఉంది. అలా అని మేము వచ్చేటప్పుడు దర్శనం చేసుకుందామని ఇంకా అయితే మేము ఏం ఆగకుండా వెళ్ళిపోయాము. ఇక్కడైతే మా ఓడు జయమాతే అని గట్టిగా అరిచిండు, అందరు మమ్మల్ని చూసిర్రు. ఇంకా దగ్గరలో ఉన్న నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఇంకా ఫలక్నుమా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడేనండి ఫలక్నుమా టెంపుల్, ఇదే ఊడల మరి కింద ఉంటుంది అమ్మవారు కాళికామాత అయితే. దగ్గరనే రైల్వే స్టేషన్ అనమాట. అది పట్టాలు ఉంటాయి వెనకాలనే, అమ్మవారి గుడి వెనకాల రైలు పట్టాలు ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే యాక్చువల్లీ ఏమైందంటే 1 ఇయర్ లోపు ఉన్న వాళ్ళ పిల్లలకి ఎవరికైనా డైరెక్ట్గా ఉంటుందంట దర్శనం. ఆ విషయం మాకు తెలియకుండా మేమైతే పెద్ద లైన్ ఉండే ఆ లైన్లో నిలబడ్డాము. లైన్ అయితే మూవ్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది. తర్వాత మూవ్ అయినాక బాగానే ఫాస్ట్గానే వెళ్ళిపోయినాము. కానీ ఆ విషయం తెలియలేదు, లేదంటే మేము ఫాస్ట్గా వెళ్ళేటోళ్ళము. అమ్మవారండి ఇక్కడ నుంచి కనిపిస్తుంది, ఫోన్లో కనిపించడం లేదు. ఇక్కడైతే ఎవరో వెండి బోనం అమ్మవారికి సమర్పిస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది అక్కడంతా క్లైమేట్, అమ్మవారి ఆ సాంగ్స్, బోనాలు, అందరూ అవన్నీ చూస్తే గూస్ బంప్స్ వస్తున్నాయి నాకైతే. అంత చక్కగా దర్శనం అయితే అయ్యింది. చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇదిగోండి చూడండి, ఎవరైనా కోరికలు ఉంటే మనసులో తలుచుకొని అమ్మవారిని మొక్కండి, ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎవరైనా ఒకసారి వెళ్ళండి ప్లీజ్, ఒకసారి అయితే వెళ్ళి చూడండి, ఎలా అనిపించిందో నాకైతే చెప్పండి. ఇంకా ఎలాగో అలాగా అయితే ఒక ఫోటో అయితే దిగాము. మా ఫోటో వెనకాల ఉన్నవన్నీ ముడుపులండి. అమ్మవారికి కోరికలు మొక్కుకొని ముడుపులు అయితే కడతారు. ఇంకా దర్శనం అయితే అయిపోయింది మంచిగా నిదానంగా. అండ్ ఇక గుడి ముందు అయితే ఇట్లా అరిసెలు, బొబ్బట్లు, లడ్డూలు, పులిహోరలు ఇవన్నీ అమ్ముతున్నారు. మా వాడైతే మళ్ళీ వెళ్దాము జేజే వెళ్దాము అని అంటున్నాడు. ఇప్పుడు వద్దు ఇక మళ్ళీ రానివ్వరు నానా అని అన్నాడు మా ఆయన. అప్పుడు ఉన్నప్పుడు మొక్కురా అంటే మొక్కలేడు, ఇప్పుడేమో మొక్కుతా అని అంటున్నాడు. ఇంకా అమ్మవారిని ఫోటో తీద్దామని అనుకున్నా కానీ కనిపించడం లేదు. కానీ అయితే తీసాను కదా ఒక ఫోటో అయితే. సో వెళ్ళండి, ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి ఒకసారి అయితే, చాలా మంచిగా ఉంటుంది అమ్మవారి దగ్గరికి వెళ్తే.
ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మో ఎల్లారి తల్లి రాయే ఎల్లుకో నల్లదాకా ఎల్లమ్మో, ఏడుల జోగమ్మ ఎల్లమ్మ, గౌలాడి బిడ్డవమ్మ ఎల్లమ్మ, గవ్వల్ల దండ నీకు ఎల్లమ్మ.
ఇంటికైతే బయలుదేరామని స్టార్ట్ అయ్యాము. ఇంకొంచెం సేపు ఉందాం అనుకున్నాం. బట్ మా పెద్దోడైతే ఇంకా ఎండకి సుధరాయిస్తలేదు అని అంటే సరే అని ఇంకా బయలుదేరాము. వాడు మళ్ళీ నాకు జ్యూస్ కావాలి అని అంటే సరే అన్నాం. ఇంకా బ్రిడ్జ్ నుంచి కూడా ఇక్కడ నుంచి దారి ఉందంట, మాకు తెలియక మేమైతే యూటర్న్ తిప్పి వచ్చాం. ఇంకా వాడికైతే జ్యూస్ ఇప్పించాము. వీడైతే నేను తాగుతా నేను తాగుతా అని మగ్గు మీద పడుతుండు. పలిగిపోతే పైసలు కట్టాలరా అంటే వీడికేమో అర్థం కాదు. వాడేమో తాగురా అంటే వద్దు నేను వాటర్ తాగుతా జ్యూస్ వద్దు అని అన్నాడు. జ్యూస్ కావాలని బయటనేమో ఇజ్జత్ తీసిండు, లోపలికి వచ్చినాక జ్యూస్ వద్దు వాటర్ తాగుతా అని తాగి ఇంకా మేమిద్దరం ఎట్లనో ఒకట్లా తాగేసినాం. తాగినాక ఇక బయటకు వచ్చేసరికి శివయ్య దర్శనం అయితే జరిగింది బయట. ఇంకా శివయ్య దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ఇంకా మంచిగా మొక్కేసి అయితే బయలుదేరినాము. ఇంకా మా ఆయన అంటుండు అస్సలు పడతలే నాకైతే, ఆ మగ్గెడు జగ్గు తాగినందుకు వామిటింగ్ వస్తుంది, అది కక్కలేక మింగలేక ఎట్లనో ఒకట్లా తాగినాం. ఇంకెందుకు తాగడం అని అంటే ఇక డబ్బులు వేస్ట్ అవుతాయి కదా, ఇంకా ఎందుకులే అన్నట్లు ఇక తాగేసినాం ఇద్దరం. కానీ వామిటింగ్ వచ్చినట్టు అవుతుందని అన్నాడు. ఇంకా మా ఆయన అయితే ఇక సరేలే వెళ్దామని ఇంకా అయితే బయలుదేరినాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, వీళ్ళంతా అక్కడ నుంచి టెంపుల్ నుంచి నడుచుకుంటూ వచ్చిన వాళ్ళే. బస్ స్టాప్ ఇక్కడ ఉంది, ఇక్కడ వరకు నడుచుకుంటూ రావాలి. చాలా దూరం ఉంది. నాకైతే అమ్మో ఎండలో మేము బండిపై రావడానికి ఎంత ఇబ్బంది పడ్డామో మా పిల్లలతో మేమైతే. కానీ దర్శనము అంతా అక్కడ ఉన్నంతసేపు అయితే చాలా మంచిగా అనిపించింది. ఒక పాజిటివ్ ఉంటుంది కదా, గుడిలో ఏ గుడిలో అయినా పాజిటివ్ ఉంటుంది, బట్ ఇక్కడ అయితే ప్రశాంతంగా అనిపించింది నాకు. అలా జరిగిపోయింది. ఇంకా కట్టమైసమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ మేకలు కట్ చేస్తున్నారు, బోనాలు అయితే తీస్తున్నారు. అప్పుడున్నంత పబ్లిక్ అయితే లేరు, తగ్గిపోయారు. ఇంకా ఇక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకున్నాము చాలా చక్కగా. ఇదండి మా వీడియో, సండే వ్లాగ్ అయితే ఇదండి. మార్నింగ్ టు ఈవినింగ్ ఇలాగే తిరిగాము. 4 అయింది ఇంటికి వచ్చే వరకు. ఇదండి సండే బోనాల సీజన్లో. ఇప్పటివరకు నా వీడియోని ఓపికతో చూస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. అదే చేత్తో మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి.